ఈ ట్యాగులు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎక్కువగా రిచ్ ఫైబర్ అనేది ఉంటుందండి. అలాగే ఎవరికైనా మోసం సవలేకపోతే మాత్రం ఈ ట్యాగులు తినడం వల్ల చాలా ఫ్రీగా అనేది అవుతుందండి. దాదాపుగా ఒక అరగంట సేపు అన్నది బాగా కాల్చామండి. కాల్చిన తర్వాత ఒకసారి మీరు చూడండి, ఇక్కడ చిన్న క్రాక్ అనేది ఇచ్చిందండి. దీన్ని తీసి చూస్తే మాత్రం చాలా గోల్డ్ కలర్ అనేది ఉందండి. స్మెల్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏటి రాజు పెద్ద బాణ తెచ్చు, మట్టి బాణ అనుకుంటున్నారండి. ఒకసారి మీరు చూడండి, ఈ బాణ మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఈ మధ్యకాలంలో మనం ట్యాగలన్నీ అమ్ముతున్నాం కదండి. చాలామంది ఏంటంటే రాజు ట్యాగలు బాగానే అమ్ముతున్నా కానీ కొంచెం రేట్ అనేది ఎక్కువ ఉంది రాజు అని చాలామంది అడుగుతున్నారండి. దాని వెనకాల ఉన్న కష్టం ఎంత ఉంటుందో మీకు ఈరోజు ఈ వీడియోలో అన్నది చూపించిపోతున్నానండి. ఇక్కడైతే రోజుకు ఒక ప్లేస్లో అన్నది కాల్చుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా నల్లగా అయిపోయింది కదండి. ఇక్కడ తర్వాత అక్కడక్కడ కాల్చుకోవాలండి. మొత్తానికి 5-6 కుండలు తెచ్చాం. తెచ్చిన కుండలన్నీ ఈ హీట్కి ఏమైపోయి అంటే బద్దలేసిపోయింది. ఇక లాస్ట్కి వచ్చి ఈ ఒక్క కుండ ఉంది. ఇంకేం చేద్దాం అంటే రాజు ఇది ఒకసారి వీడియో తీసి మన వ్యూవర్స్ కూడా చూపిస్తే కొంచెం బాగుంటుంది కదని చెప్తే, సరే బా అయితే తీద్దాం అని చెప్పి తెచ్చారండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ బాణలాన్ని ఈ మట్టి పాత్రలన్నీ మనం ట్యాగలు పెట్టి ఆ తర్వాత గడ్డేసి బాగా కాల్చారండి. కాల్చిన తర్వాత చాలా చక్కగానే ఉడుకుతాయండి. ఇప్పుడు ఈ ట్యాగలు ఎలా కాల్చాలో మీకు చూపిస్తాను రండి. చాలామంది ఈ పచ్చి ట్యాగలని అడిగారండి. అడిగిన తర్వాత మాకు వచ్చిన ఆర్డర్లకి ఈ పచ్చి ట్యాగలని హోల్సేల్గా అమ్మలేకపోతున్నామండి. ఎక్కువగా ఏం చేస్తున్నామంటే కాల్చి అన్నది అమ్ముతాం అంటున్నాం. ఎక్కువగా ఈ బెంగళూరు, హైదరాబాదు, తర్వాత ఇటు శ్రీకాకుళం ఎక్కువగా పంపిస్తున్నామండి. ఏమనుకోకండి, ఎందుకంటే ఈ సంవత్సరం పెద్దగా ఇది ఏముంటుందిలే అని చెప్పి లైట్ తీసుకున్నామండి. పెద్దగా వేయలేదు పాత్రలు అనేవి. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా మంచిగా వేసి అప్పుడు ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మీకు యూట్యూబ్లో అప్లోడ్ అనేది చేయడం జరుగుతుందండి. అప్పుడు హోల్సేల్గా కదండి, ఎలాగైనా సరే మీకు ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. ఇప్పుడైతే మనం ఈ కుండలోకి మనం ట్యాగలన్నీ పేర్చుకుందామండి. ఫస్ట్గా మనం ఏం చేయాలంటే కొంత గడ్డ అన్న తీసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఎండిపోయిన గడ్డ అన్నది ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తక్కువ తక్కువ ఇలా లోపల ఇలా పేర్చాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా కొంత కొంత ఇలా వేసుకొని లోపల కూరాలండి గడ్డి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఈ ట్యాగులన్నీ పేర్చుకోవాలండి ఒక పద్ధతిగా. చూస్తున్నారు కదా, ఈ ట్యాగులు పద్ధతిగా పేర్చుకోవాలండి. నేను చెప్పాలంటే ఈరోజు వీడియో తీయడానికి కూడా అసలు ఖాళీ లేదండి. అంతగా వచ్చేయండి ఆర్డర్లు అనేవి చాలా ఎక్కువ వచ్చేయండి. ట్యాగులు ఈ ఎవరు కొనుక్కుంటారు అని చెప్పి పెద్దగా మేము కూడా పెద్ద పాత్రలన్నీ వేయలేదండి, చిన్న చిన్న పాత్రలన్నీ వేసాం. నిజంగా వచ్చే సంవత్సరం మాత్రం పెద్ద పెద్ద పాత్రలు వేస్తామండి. అప్పుడు మాత్రం మీరు హోల్సేల్గా అడిగినా సరే ఎలాగడిగినా సరే ఆ తర్వాత రేటు కూడా తగ్గిస్తామండి. ఇప్పుడు ఎందుకంటే ప్రస్తుతం చిన్న చిన్న వేసాం కాబట్టి వెంటనే ఆర్డర్లను వచ్చిన వెంటనే పంపించేస్తున్నామండి. ఇలా కాల్చకుండా కొంతమంది ఉడకబెట్టి కూడా తింటారండి. అవి ఏంటంటే ఎక్కువ రోజులనే స్టాక్ ఉండవండి, ఒక రోజు 2 రోజులైనా స్టాక్ ఉంటాయండి. అదే ఇలా కాల్చిన అయితే దాదాపు ఒక 5 రోజులైనా స్టాక్ ఉంటాయండి. అందుకే ఎక్కువగా ఇలా కాల్చిన ట్యాగులు ఇష్టపడుతుంటారండి ఎక్కువగా మన వ్యూవర్స్ వచ్చేసి.
మన వ్యూవర్స్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము చక్కగా కాల్చి అన్నది ప్యాక్ చేసి పంపించామండి. ఇటు బెంగళూరు, హైదరాబాద్ పంపించిన తర్వాత ఏమైందంటే ఈ గాలి తగలక లోపల చెమ అన్నది ఏర్పడిపోయి కొంచెం తడిగా అన్నది వస్తుందండి. వచ్చిన తర్వాత చాలామంది రాజు కొంచెం తడిగానే వచ్చాయని చాలామంది అడిగారు మా వాట్సాప్ గ్రూప్లోని. అయితే నేను అన్నాను, అన్న ఇప్పుడు తడిగా వచ్చిన వాళ్ళు ఏమవ్వదు, ఓవెన్లో పెట్టి కొంచెం హీట్ చేస్తే సరిపోద్ది, మళ్ళీ యథావిధిగా తినేచ్చానని చెప్పానండి. అలాగే ఒకవేళ మీకు కానీ అలా కొంచెం తడి తడిగా వస్తే మాత్రం నేను చెప్పిన విధంగానే చేయండి, చాలా బాగుంటాయి. మళ్ళీ కూడా చాలా కొంచెం బాగుంటాయండి ట్యాగులు వచ్చేసి. ఈ ట్యాగులు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎక్కువగా రిచ్ ఫైబర్ అనేది ఉంటుందండి. అలాగే ఎవరికైనా మోసం సవలేకపోతే మాత్రం ఈ ట్యాగులు తినడం వల్ల చాలా ఫ్రీగా అనేది అవుతుందండి. ఒకటి రెండే కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ ట్యాగులు తినడం వల్ల. ఈ ట్యాగులు చిన్న చిన్న కొండలు బాగా కాల్స్తారండి. ఇంత పెద్ద కొండ అన్నది వాడరు. కాకపోతే ఏంటంటే ఈ పెద్ద కొండ దేనికి కొడతారంటే, మేము ఆల్రెడీ జీడిపప్పు అన్నది అమ్మున్నాం కదండి, ఆ జీడిపప్పు అన్నది బాగా రోడ్ చేస్తామండి. ఈ కొండలో ఏం చేసామంటే ఫస్ట్ గడ్డి వేసుకున్నాం కదండి. గడ్డి వేసుకున్న తర్వాత పైన ఈ ట్యాగులని ఇలా పేర్చుకోవాలండి. పేర్చిన తర్వాత మళ్ళీ గడ్డి వేయాలండి. గడ్డి వేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఈ ట్యాగులని ఇలా నీట్గా పేర్చుకోవాలండి. పేర్చుకున్న తర్వాత ఏం చేయాలంటే లాస్ట్కి ఇలా వచ్చిన తర్వాత ఇలా గడ్డ అనేది బాగా రొమ్మ చుట్టాలండి. ఇలా మెత్తగానే చుట్టి ఇలా కూరాలండి. ఈ వారలంటే ఇలా కూరుకోవాలి. చూస్తున్నారు కదా, గడ్డి ఇలా ఎందుకు కొడతామంటే అండి, ఇలా గడ్డి కూరి మనం మంటెట్టిన తర్వాత ఒక రకమైన ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చూస్తారు కదండి, ఇలా నీట్గా ఈ ట్యాగులు మనకి బయటికి కనబడకుండా ఇలా నీట్గా కూరాలండి. చుట్టూ ఇలా మంచిగా కూరుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కుండ అనేది ఇలా బొమ్మరిచ్చి పైన మళ్ళీ చితికిలాంటి తొక్కులాంటి తీసేసి కాల్చేయాలండి. కాల్చేస్తే ఒక అరగంట ఒక 30 నిమిషాలు అనేది మేము పెడితే మాత్రం నీట్గా ఉడికిపోతాయండి, చాలా బాగా అనేది కాలిపోతాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా పెట్టిన తర్వాత పైన మళ్ళీ గడ్డి వేసుకోవాలండి. మనకి నచ్చిన ఎండిపోయిన ఆకులాటైనా ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న తొక్కులాట వేస్తే మాత్రం చాలా బాగా కాలుతుందండి. ఇలా చుట్టూ ఇలాగా ఈ తొక్కులాడితే ఇలా పేర్చుకోవాలండి. ఎక్కువగా తుప్పలు ఉంటాయి కదండి, ఎండిపోయిన తుప్పలు, అలాంటివి పెట్టుకుంటే మనకి చాలా బాగా కాలుతుంది. మంట అన్నది అలా వెలిగించుకోవాలండి.
అయిపోయింది బాబాయ్. ఇలా మంట వెలిగించిన తర్వాత మనం కొంచెం దూరంగానే ఉండాలండి. ఒక్కోసారి బ్లాస్ట్ అయిపోతుంటాయి, దాలు వెళ్ళిపోతాయండి. అలాంటప్పుడు మనకి చేసపై ఈ పెంకులాంటి కొట్టే అవకాశం ఉందండి. ఇలా కాలుతుండగానే మనం ఏం చేయాలంటే అక్కడక్కడ చిన్న చిన్న తొక్కులు తీసుకొని ఇలా చేసుకోవాలండి. చూసారండి ఎండిపోయిందేమో చూడండి ఎంత బాగా కాలుతుందో. ఇలాంటి తుప్పలన్నీ ఇలాంటి తొక్కు తెచ్చుకొని దీనిపైన వేయాలండి. ఇవి చాలా బాగా ఎండిపోయామనండి, వెంటనే కాలిపోతున్నాయండి. తొక్కు అన్న తేలాపోతున్నాం. అమ్మ బాబోయ్, ఎక్కడి నుంచి చేస్తాం బాబు ఇలా కాలితే. కొంతమంది అంటున్నారు కదండి కొంచెం చాలా రేట్ అని, ఇలాంటి కాల్చాలంటే కొంచెం కష్టపడాలండి. చూస్తున్నారు కదండి, ఈ మంట తగ్గడానికి ఉండాలండి. మన సరిగ్గా కాల్చకపోతే మాత్రం మొత్తం అన్నీ మాడిపోయే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ తగిలిన శాఖ వచ్చేసి దాదాపుగా ఒక అరగంట సేపు అన్నది బాగా కాల్చామండి. కాల్చిన తర్వాత ఒకసారి మీరు చూడండి, ఇక్కడ చిన్న క్రాక్ అన్నది ఇచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఏడేడిగా అసలు దించకూడదండి. కాకపోతే ఏంటంటే తప్పని పరిస్థితిలో స్లోగా అన్నది తిరగొట్టాలి కొండ. ఇప్పుడు నేను తిరగొడతాను చూడండి. ఓకే, ఒకసారి మీరు చూడండి, చాలా బాగా కాలే కదండి. లోపల అయితే ఉడికిపోయి లోపల గడ్డి కూడా కాలిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ ఒక పక్కకన్నా తీసుకోవాలండి. చాలా బాగా అన్నది ఉడికేసిందండి. ఒకసారి మీరు చూడండి, చాలా నల్లగైపోయింది. కొంచెం తీసి మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా కాలేయో. చూడండి ఎంత బాగా కాలేయో ఒకసారి మీరు చూడండి. ఇది చూడడానికి చాలా నల్లగా ఉన్నాయి కానీ ఈ పైన ఈ తొక్క తీసేసి మనం తింటే మాత్రం చాలా చాలా మెత్తగానే ఉంటుందండి, చాలా బాగుంటాయి. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి. మొత్తాన్ని తీసేద్దాం. దీన్ని తీసి చూస్తే మాత్రం చాలా గోల్డ్ కలర్ అనేది ఉందండి. స్మెల్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని టేస్ట్ బాగుందా లేదా ఒకసారి ఓపెన్ చేసి చూడాలండి. లోపల ఇలా పట్టుకొని. ఈ రోజుల్లో కూడా ఈ ట్యాగలు తినడం రాదండి చాలామందికి. ఇప్పుడు ఈ ట్యాగలు ఎలా తినాలో మీకు చూపిస్తాను చూడండి. ట్యాగలు కాలిపోయి ఉంటుంది కదండి. కాలిపోయిన తర్వాత ఈ పైన మనం ఇలాంటి పీస్ అన్నది ఇలాంటి తొక్కన తీసేయాలండి. చూస్తున్నారు కదా, ఇలా తీసిన తర్వాత మనం ఇక్కడ ఇలా రెండు బొట్టలు ఇలా నొక్కాలండి. నొక్కిన తర్వాత ఇలాగ మనం చీరాలి. ఒకసారి మీరు చూడండి, ఇలా మనం చీరితే కానీ ఒక 2 బద్దలు అవుతుందండి. ఇలా చీరిన తర్వాత ఈ 2 బద్దలు అయిపోయిన తర్వాత మధ్యలో ఇలా ఉంటుందండి, సన్నంగా ఉండి చిన్న పొడుగ్గా అన్నది ఉంటుంది. ఈ మధ్యలో అన్నది చాలా మెత్తగా ఉంటుందండి పాటు. మేమైతే చంద్రమామ అంటాం, చాలా మెత్తగా ఉంటుందండి. ఒకటి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇలా నొక్కాలండి. నొక్కి ఇలాగంటే మాత్రం తొక్కలు వస్తుందండి. ఈ తొక్కల పారేలు మళ్ళీ ఇక్కడ పెట్టుకొని ఇలా నలిపి ఇలాగ లాగితే మాత్రం తొక్క చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇదే మనం తినాల్సిన పార్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి, చాలా బాగుందండి. ఒక 100 ట్యాగ్ కాల్చామంటే అందులో ఒక 10-15 పోతాయండి పక్కే. మన కస్టమర్లకి ఏంటంటే అలాగే నష్టం రాకూడదని చెప్పి మనమే కొంచెం ఇంకా ఎక్కువ వేస్తున్నామండి. ఇంకో 10-15 అన్నది ఒక కట్టకి కొంచెం ఎక్కువ వేస్తున్నామండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఎలాంటి సహసిద్ధమైన ట్యాగులు మేము తినాలని ఉద్దేశం ఉంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్ కన్నా అదే వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు కేటలాగ్ వస్తుందండి. మీకు నచ్చింది మీరు ఆర్డర్ ఇచ్చుకొని మేము పంపించగలం. చూస్తున్నారు కదండి ట్యాగులు కాల్చడం ఎంత కష్టమో. అలాగే మీలో ఎవరైనా సరే ఇలా ట్యాగులు కాల్చడం చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన దగ్గర ఉన్న వస్తువులు కూడా మీరు కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాత్రం స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముగ్గు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.